నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం అర్హులైన వారికి కొందరికి కొత్త రేషన్ కార్డులు ఉగాది తర్వాత జారీ చే చేయబోతున్నట్టు ఇదివరకే ప్రకటించింది, అందరికీ తెలిసిన విషయమే. గత పది సంవత్సరాలుగా తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం పేద ప్రజలకు రేషన్ కార్డులు ఇవ్వకుండా తాజారం చేస్తూ వచ్చింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ లేకుండా చాలామంది పేదలు వైద్య సేవలు అందకుండా, వారికి రేషన్ బియ్యం అందకుండా బాధపడిన వారు ఎన్నోమంది. అయితే అందువల్లేనేమో గత ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అర్హులైన పేద ప్రజలకు రేషన్ కార్డులు తప్పకుండా ఇవ్వాలని నిర్ణయించుకున్న తర్వాత రేషన్ కార్డులు లేని వారి చేత దరఖాస్తులు స్వీకరించి వారికి రేషన్ కార్డులు ఇచ్చే క్రమంలో ప్రభుత్వం రేషన్ కార్డులు ప్రింటింగ్ కోసం టెండరు పిలిచి టెండర్లు పూర్తి చేసినట్టు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. అతను మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రేష్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను ప్రింటింగ్కి ఇవ్వడం జరిగింది. ఇక మీద ఇక మీదట రాష్ట్రంలో రెండు రకాల రేషన్ కార్డులు, అవి స్మార్ట్ కార్డుల రూపంలో ఉండబోతున్నాయని. అవేమంటే, మొదటి రకం బీపీఎల్ రేషన్ కార్డులు అని. ఈ బీపీఎల్ రేషన్ కార్డులు మూడు రంగులతో కలిగి ఉంటాయి. ఈ మూడు రంగులు కలిగి ఉన్న రేషన్ కార్డులు దారులకు బియ్యం అట్టలని, ఇక రెండు ఇక రెండవ రకం రేషన్ కార్డులు ఏపీఎల్ కార్డులని, ఇవి పచ్చ రంగులో ఉంటాయని, ఈ కార్డులకు బియ్యం ఉండదని క్లారిటీగా చెప్పడం జరిగింది. మరి ఇంకేమి, ఉగాది తరువాత అందరికీ రేషన్ కార్డులు వస్తాయి. సంతోషముగా సంతోషమేగా పండగ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.